అడవిల్ల సుందరదేవి ఏడేడు మేడల్ల కలియడు మిద్దల్లా ఆ తల్లి సుభద్రదేవి బిడ్డను మురిసి ముద్దు పెట్టబట్టే ఓ దేవుడా, ఇక మురిసి ముద్దులాడబట్టే గా తల్లిరా
ఇక ముఖ్యమంత్రి ఇక ముఖ్యమంత్రి
నా బిడ్డో నా బిడ్డ.
నా బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ.
ఏడేడు మేడల్లనవ్వా కలియేడు మిద్దల్ల కన్న బిడ్డ రూపురేఖలు చూసి అంత చందాలు చూసింది. అందమైన నా బిడ్డ పుట్టిందా అని సంబరం ఆగబట్టుకోలేక సంతోషం ఆగబట్టుకోలేక మురిసి ముద్దు పెట్టుకుంటున్నది ఆడవిల్ల సుభద్రదేవి. మురిసి ముద్దు పెట్టుకుంటుంటే మురికితోటి ఉన్న బిడ్డను ముద్దు పెట్టుకుంటున్నది కాబట్టి ఆ మురికి కళ్ళకు దాకి ఆ తల్లికి రెండు కళ్ళు పోవట్టే ఎవలాలా, రెండు కళ్ళు పోవట్టే గా తల్లికో,
రెండు గళ్ళు పోవట్టే అమ్మగారు, రెండు గళ్ళు పోవట్టే కదల్లిగో.
కాలు వంకారవాయే నారాయణ,
కాళ్ళు వంకారమాయే నారాయణ,
ఒక్క రెక్క అంకారవాయే ఎవలాలా,
చేతులు వంకారమాయే అమ్మగారు.
చేతులున్న పిల్లగాళ్ళు జారిపోయి కింద పడుతున్నారే ఓ ఎవలాలా.
రాముడ రామన్న రామ రామ రామ,
రాముడ రామన్న రామ రామ రామ,
రాముడ రామన్న రామ రామ రామ.
పుట్టోలు నాది తల్లిరా,
ఇయ గుడ్డల కూలినాది గదలరా,
తల మీద ఒరిగినాది ఎవలాలో, ఎరుకులాడుతున్నది రా నారాయణ,
ఇయ తల మీద ఒరిగినాది అమలాలు, ఇయ ఇరుకులాడుతున్నది రా నారాయణ,
పురుగులాడుతున్నది రా తల్లిరా, ఏ కొడుకరా నా కొడుక, ఏ కొడుకరా రా కొడుక, ఎక్కడున్నావు కొడుకు, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నా చేతులకెళ్ళి జారి కింద బిడ్డ, మీరు అడ్డరే అవ్వా, మీకు ఎంత దెబ్బ బిడ్డ, ఎంత దెబ్బ బిడ్డ, ఇక మీకు దాకినది, ఇక మీకు దాకినది బిడ్డో.
ఇయ పురుగులాడుతున్నది రా తల్లిలో. కొడుకరా రా కొడుక, కొడుకరా రా కొడుక, నువ్వు ఎక్కడున్నావు కొడుకు? బిడ్డ రాయే బిడ్డ, బిడ్డ రాయే బిడ్డ, నా చేతులకెళ్ళి జారికిందా బిడ్డ, మీరు వద్దరే అవ్వా, ఎంత దెబ్బ బిడ్డ, ఎంత దెబ్బ బిడ్డ, మీకు దాకినాది, మీకు దాకినాది.
మీరు నా చేతుల్లోకెళ్ళి జారి కింద పడ్డరే అవ్వా, మీకు ఎంత దెబ్బ తాకిందో బిడ్డ, మీరు ఎంత బాధపడుతున్నారు బిడ్డో. ఇక చూద్దామంటే నా రెండు కళ్ళు కనబడతలేవే బిడ్డ, నా బిడ్డ, ఇక నా ప్రాణం పోతుంది, ఇక నా జీవనం పోతుంది బిడ్డో. నువ్వు ఆడపిల్ల ఉన్నవే అవ్వా, ఆడపుట్టుక ఆగమ్మ పుట్టుకన్నారు, మగ పురుగు జగ పురుగు మగ పుట్టుక బంగారు పుట్టుకన్నరే. బిడ్డ నాది ప్రాణం బిడ్డో, ఇక ప్రాణం పోతే అవ్వా, ఇక ఎవరి చేతులోనా ఇక నువ్వు పెరుగుతావు, ఇక ఏ తల్లి నిన్ను ఇక దగ్గరికి తీసు, ఇక ఏ తండ్రి బిడ్డ ఇక చేరదీసి అవ్వా ఇక సెరదీసిరే బిడ్డో, నువ్వు పుట్టి ఏమి సంబరం, ఇక పుట్టకేమి సంబరం, ఇక నువ్వు పుట్టినాక ఇక పుట్టేది పుట్టుకల్లా, ఇక అవ్వ నువ్వు తన్నా, ఇక నేను వెళ్ళిపోతే ఇక తల్లి లేని పిల్లలు ఇక తంగల్లా పాలు, ఇక పాలు అన్నరే బిడ్డ, ఇక అవ్వలేని పిల్లలు ఇక అన్నల్లా పాలు పాలు అన్నరే బిడ్డ, ఇక పొద్దు పడితే కాడా ఇక మీరు ఉన్నారే బిడ్డ, ఇక ఎన్నడు వెళ్ళవారు, ఇక ఎండు పొద్దు ఇక ఎడగాని కోతులు ఇక మీరు అవుతారా బిడ్డ, ఇక ఏడిల్లా పిల్లి కూన ఇక మీరు అవుతారా బిడ్డ బిడ్డో.
నాలుగు ప్రాణం బిడ్డ, ప్రాణం పోతే అవ్వా, ఎవరి చేతులోన నువ్వు పెరుగుతావు, ఏ తల్లి నిన్ను దగ్గరికి తీసు, ఏ తండ్రి బిడ్డ సేరదీసిన బిడ్డ సేరదీసిన బిడ్డ పుట్టి ఏమి సంబరం, పుట్టకేమి సంబరం, నువ్వు వచ్చినాక పుట్టేది ఇప్పటికల్లా అవ్వను పోతన్నా నేనే వెళ్ళిపోతే తల్లి లేని పిల్లలు తంగల్లా పాలు పాలు అన్నరే బిడ్డ అవ్వలేని పిల్లలు అన్నల్లా పాలు పాలు అన్నరే బిడ్డ పొద్దు పడితే కాడ మీరు ఉన్నర బిడ్డ ఎన్నడల్లా వారు ఎడబోతు ఏడగాని కోతులు మీరు అయితర బిడ్డ ఏడిల్లా పిల్లి కూన మీరు అయితర బిడ్డ.
నువ్వు పుట్టి నన్ను అమ్మ అని పిలవలేదే బిడ్డ, నా ఆశలు తీరలేదు బిడ్డో, బాపాని పిలవలేదు, మా భ్రమలు తీరలేదే అవ్వా. ఓ 21 దినము రాకపాయ బిడ్డ, నీ పేరు పెట్టుకోలేదే, నువ్వు 3 నెలల పిల్లగాళ్ళ మీరు కాలేదు బిడ్డో, మీరు ముచ్చట పెట్టంగా చూడలేదే అవ్వా. ఈ 6 నెలల పిల్లలు కాలేదు, ఆటపాటలు నిన్ను చూడలేదు నా బిడ్డ. నాదా ఓ నాదా.
ఈ ఆది నారాయణుడా నారాయణో, ఈ ఆది లక్ష నాగదీపా నాగదీపా, ఇయ నాయమైన శంభుదేవా శంభుదేవా, ఇయ శంభుని కుమార రావర కోమరా, కన్న తల్లినవ్వా నాదాను ఏ తోవనత్తవు, నాదాను ఏ దారినత్తవాని ఎలిగత్తి గీకలు పెడుతుంది కన్న తల్లి సుభద్రదేవి. కచ్చిరి బంధు పెట్టిండు శుభసేన మహారాజు భవనాల వేడికత్త ఉన్నాడు. ఇయ భార్యను కన్న చూసే ఓ దేవుడు,
భార్యాని కళ్ళ చూసే ఓ దేవుడు,
ఇయ జాలిగుడే తల్లు అనే నారాయణ,
నారాయణ,
ఇయ గుండెలకు బెల్లు అనే ఓ దేవుడు,
గుండెలకు వెళ్ళవానే ఓ దేవుడు,
ఇయ కార్యాలు బోర్ల వాడే నారాయణ,
కార్యాలు మూలవాడే నారాయణ,
ఇయ బామరాయే బామ బామనే సుభద్ర,
బామరావే బామ బామనే సుభద్ర,
ఇయ బామరాయే బామ బామ చిన్నదానో,
బామరావే బామ బామ తిన్నాలో,
నీకు ఏ రంది కలిగెనో ఓ బామా, నీకు ఏ రంది బామా నీకు కలిగినదే.
ఏడంది బామ నీకు కలిగినాదే,
ఇయ నా తోడి చెప్పలేవా నా భార్య,
నాతోడు చెప్పలేవా నా భార్యో,
నీ భర్తను నేనచ్చినానే ఓ బామా,
నీ భర్తను నేను వచ్చినానే ఓ బామ,
నా బాధ నువ్వు చెప్పరాదే ఓ బామా
నీ బాబా తోడు చెప్పే ఓ బామా.
మరి కానాడు చూసిన మా భర్త శుభసేన మహారాజు వచ్చిండు. బామా నీకేమైంది బామా, నువ్వు ఏం రంది పెట్టుకున్నావు బామా, నువ్వు ఎందుకు బాధపడుతున్నవే, నీకు వచ్చిన బాధలు నాతోటి చెప్పు అని మాట వలుకుతుంటే భర్తను చూస్తూ ఉంటే ఆ తల్లికి ఎడలేని దుఃఖం ఎత్తేసుకుంటా వస్తున్నది. అగో భర్తను కళ్ళ చూసింది ఆడవిల్ల.
బామా
ఓనాద ప్రాణేశ్వరా, నేను బ్రతికినంత సేపు,
బతికినంత సేపు,
బతికినంత సేపు,
బ్రతికినంత సేపు నేను బ్రతకావోను,
బతికినంత సేపు
నేను బతికాబోను, నేను బతికాబోను.
నేను బ్రతకావోను నాదో. మనకు బిడ్డ పుట్టింది నాదా, కోరుకున్నట్టు కొడుకు పుట్టిండు. అగో అడిగినట్టు ఆడవిల్ల పుట్టింది నాదా, అగో ఆడవిల్ల పుట్టిందా అని సంభ్రమాగా పట్టుకోలేక మురిసి ముద్దు పెట్టుకుంటే నా రెండు కళ్ళే నాదా, ఇయ కళ్ళు వాయే నాదా, ఇయ కాలు అంకరవాయే, నా రెక్క అంకరవాయే, అగో కళ్ళల్లో యములల్లు కనిపిస్తున్నారు నాదా,
ఎందుకంటే నాదా, నాదా, కాలు కనవాయే, కనవాయే,
బామా.
అగో రారమ్మని జీవనాలు ఎక్కుతున్నారు నాదో. నేను బ్రతికినంత సేపు నేను బ్రతకబోను నాదా, ఇక నాది ప్రాణం పోతే ఇక కొడుకు పైలమే అయ్యా, ఇక బిడ్డ పైలమే నాదా, ఇక ఎడమ చేత నువ్వు ఇక నువ్వు కొట్టావోకువా, ఇక ఎంగిలి నోటా నాదా, ఇక నువ్వు తిట్టావోకువా, అగో కొడుకుల ఆట పాటలు చూడలేదు నాదా, వాళ్ళను కొట్టేటోళ్ళ చూడరాను తిట్టేటోళ్ళ చూడరాని నాదా, అయ్యా నా ప్రాణం పోతున్నదే అయ్యా.
నాది ప్రాణం పోతే కొడుకు బయలమయ్యా, బిడ్డ బయలమనాదా, ఏ చేదా నువ్వు, కొట్టావు, ఎంగిలోట నాదా, నువ్వు తింటావు.
ఇయ బామరావు చిన్నదానా నా భార్యో, ఇయ బామరావు చిన్నదానా ఓ బామా, బామా సుభద్రదేవి నీ ప్రాణం పోతే బామా నేను బతకలేను. ఓ బామా సుభద్రదేవి మన పిల్లలు తీసి బామా నా చేతులు పెడతావా? మన పిల్లలు తీసి నా చేతులు పెట్టినాక అందుకే అన్నరే బామా, ఆడిదాని చేతుల అర్థమాగవోరు, మొగొళ్ళ చేతుల పిలగన్ను దక్కవోరు. ఓ బామ సుభద్రదేవి, అవ్వలేని పిల్లలు అంగల్ల పాలన్నారు, తల్లి లేని పిల్లలు తంగల్ల పాలు. తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దది, తలమాసిపోతే కొప్పు పెద్దదన్నరే బామ. ఏనుగంతటి కన్న తండ్రి పోయి ఏకల గుళ్ళంత కన్న తల్లి ఉంటే సంకబావ కట్టుకోని కొమటింటి కొట్నాలు దంచి బ్రాహ్మణింటి బాసన్ను దోమి రొముకు రొక్కలు కట్టుకోని ఏడింట పుట్టి ముచ్చమడుకోని కొడుకుల బిడ్డల సాదుకునేది కన్న తల్లి ప్రేమన్నరే బామ. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారు. తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కన్న కడుపు తీపి గొప్పదన్నారు. పండుల్ల పండు ఏ పండు గొప్పదంటే తల పండు గొప్పదన్నారు. బామా సుభద్రదేవి ఇక నీది ప్రాణం పోతే, నీ ప్రాణం పోతే ఇక నేను బతకలేను,
అయ్యా
నేను బతకలేను మగబాయి గాని నేను ఉన్న బాబా.
నేను మగ బాయి కానీ నేను ఉండను బామా. బామా, చిన్ననాడు మనది చిలికల జంట, పడుతున్నాడు మనది పాయిరాల జంట. పాసిపోయే కాలం వస్తుందా బామ? చిన్ననాడు నీ అవ్వయ్య చచ్చిపోతే, చిన్ననాడు నా అవ్వయ్య చచ్చిపోతే మన చెక్క బొమ్మలకు పెళ్లిళ్ళు వేసినట్టు పెళ్లిళ్ళు వేసిండ్రు. నిన్ను తీసుకొచ్చి నా చేతిలో పెడితే నేను తొడల తొట్టెలు వేసి, చేతులు యాలాలు వేసి, గౌరంగా గన్నేరు కొనుక్కోలే, పెరుగు వీధి మిగుడోలే ప్రేమ కొద్ది నిన్ను దాదుకున్ననే బామా. బామా సుభద్రదేవి, గా ఎవరోళ్ళకు ఒక్క మాట చెప్పు నాయనా యమధర్మ రాజా, నాలుగొత్తులు భూమి మీద బతికున్నా నా కొడుకును బిడ్డని దాదుకుంటా నాయనో. నా అంతకు నా భర్త వస్తాడు, నా భర్తను తీసుకుపోమ్మ.